Welcome to Pura Local News. Mukkoti Ekadashi సందర్భంగా కరీంనగర్ జిల్లా హుజురాబాద్లోని రామాలయంలో వెంకటేశ్వర స్వామిని ఉదయం 5 గంటల నుంచి భక్తులు ఉత్తర ద్వారం నుంచి దర్శించుకుంటూ ఉన్నారు. ఇక భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి వచ్చి అర్చన మొదలగు పూజలు చేశారు. అనంతరం భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు.
హుజురాబాద్ గ్రామంలోని రామచంద్రస్వామి సన్నిధానంలో vaikunta ekadasi పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వార దర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో వేంచేశారు. ఉదయం 5 గంటలకి పల్లకి సేవా కార్యక్రమం, తదనంతరం స్వామివారికి ద్రవిడ ప్రబంధ పారాయణ, ప్రసాద నివేదన, తర్వాత స్వామివారికి గోత్రనామార్చనలతో అష్టోత్తర శతనామ పూజ జరిపించి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు అందించడం జరుగుతుంది. ఇది ఆలయ కమిటీ అర్చకుని యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క నిర్వహణ అనేది జరుగుతుంది. చాలామంది భక్తులు ఇప్పటికే దర్శనం చేసుకున్నారు. ఇంకా చాలామంది ఆలయానికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది గత కొన్ని సంవత్సరాలుగా మా హుజురాబాద్లోని రామచంద్రస్వామి వారి సన్నిధానంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఈ vaikunta ekadasi అంటే ఈ రోజున స్వామివారు మనకు ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకునేటువంటి భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఎందుకయ్యా అంటే ఈ రోజు ఒక్కరోజు దర్శనం చేసుకుంటే సంవత్సరంలో 365 రోజులు దర్శనం చేసుకున్నటువంటి ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి దాన్ని మనందరం కూడా వినియోగించుకొని తప్పనిసరిగా విధిగా ఆలయానికి వచ్చేసి ఆ స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాను.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.